Hi friends, welcome to my channel Rajashekar properties. ఇప్పుడు మీ ముందుకు మరొక బ్యూటిఫుల్ హౌస్తో సేల్కి తీసుకొచ్చాను. ఈ హౌస్ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్, 150 గజాలు, చుట్టూ ఇళ్ళ మధ్యలో ఉంటుంది. మంచి డైమెన్షన్తో ఉంది. 150 గజాలు, ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎల్ఆర్ఎస్ ఫుల్ పేడ్ ఉంది. G+1 permission ఉంది. వీడియోలో చిన్నగా పడవచ్చు. 100% వాస్తు కట్టారు. హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వాటర్కి ఎలాంటి ఇబ్బంది లేదు. బోర్ ఉంది. కృష్ణా వాటర్ కనెక్షన్ ఉంది. హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంది. హౌస్ పై 80% లోన్ వస్తుంది. Double bedroom, hall, kitchen, ground, east facing house అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంది. 150 గజాలు, 100% వాస్తు కట్టారు. ఎలాంటి రోడ్డు పోటు లేదు. హైడ్రా ఎఫ్టిఎల్ జోన్ లేదు. చుట్టూ ఇళ్ళ మధ్యలో ఉంటుంది. ఈ హౌస్ వచ్చేసి మన పెద్దంబర్పేట దగ్గరలో గల పసుమాములలో సేల్కి అందుబాటులోకి వచ్చింది. హౌస్ లొకేషన్ నుంచి వచ్చేసి విజయవాడ హైవే 3 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అవుటర్ రింగ్ రోడ్ వచ్చేసి 2.5 కిలోమీటర్ దూరం. హయత్ నగర్ వచ్చేసి 4 km దూరంలో ఉంటుంది. నాగోల్ వచ్చేసి 9 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. చుట్టూ కాలేజెస్, హాస్పిటల్స్, స్కూల్స్ అయితే నియర్ బై ఉన్నాయి. హౌస్ అయితే రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంది. అమౌంట్ వచ్చేసి 85 లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్. ఇదేమి ఫైనల్ అమౌంట్ కాదు. ధర అనేది తగ్గుతుంది. 85 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. హౌస్ అయితే చాలా విశాలంగా ఉంటుంది. వీడియోలో చిన్నగా పడచ్చు. హౌస్ అయితే చాలా బ్యూటిఫుల్గా విశాలంగా ఉంటుంది. Double bedroom, hall, kitchen. Amount అయితే ఫైనల్ అమౌంట్ ఏం కాదు. 85 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్. 100% వాస్తు కట్టారు. ఎవరైనా ఇల్లు చూడాలనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తాను, నెంబర్కి కాల్ చేయండి. మీ డౌట్స్ అనేది క్లారిఫై చేస్తాను. ఫ్రంట్ కార్ పార్కింగ్ కూడా విశాలంగా ఉంటుంది. టొయోటా ఫార్చునర్కి పట్టే విధంగా ఉంటుంది. G+1 permission ఉంది. East facing. ఏమైనా డౌట్స్ ఉంటే డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తాను, నెంబర్కి కాల్ చేయండి. మీ డౌట్స్ అనేది క్లారిఫై చేస్తాను. చుట్టూ ఇండ్ల మధ్యలో ఉంటుంది. ఇప్పుడంటే ఇప్పుడు గృహప్రవేశం చేసుకోవచ్చు. జస్ట్ 20% అమౌంట్ కట్టినా ఇల్లు అనేది మీ సొంతం అవుతుంది. 85 ల్యాక్ చెప్తున్నారు, నెగోషియబుల్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends. Rajashekar, Rajashekar properties.